అత్యంత ధనిక వినాయకుడు ముంబైలో మాతుంగా గణపతి. 267 కేజీల బంగారు ఆభరణాలు, 350 కేజీల వెండి సింహాసనంతో గణపతి విగ్రహం అలంకరణ. ముంబైలో గణేశ్ చతుర్థి వేడుకల సందడి ప్రారంభమైంది. నగరంలోని ప్రముఖ మాతుంగా గణపతి GSB గణపతి దేశంలోనే అత్యంత ధనిక వినాయకుడిగా మరోసారి గుర్తింపు పొందారు. 70 ఏళ్లుగా గౌడ సారస్వత బ్రాహ్మణ GSB trust ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తోందని నిర్వాహకులు తెలిపారు. గణపతి విగ్రహానికి అత్యంత భారీగా 444 కోట్ల రూపాయలు బీమా తీసుకున్నారు. ఇందులో విగ్రహం, బంగారం, వెండి ఆభరణాలు, మండపం వద్ద జరిగే అన్ని కార్యక్రమాలకు సంబంధించిన భద్రతా కవర్లు ఉన్నాయి. భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు నిత్యాన్నదానం కూడా ఏర్పాటు చేశారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు గణపతిని దర్శించుకుని అన్నదానం సేవలో పాల్గొంటున్నారు. మాతుంగా గణపతి ప్రత్యేకత ఏమిటంటే, ఏటా దశాబ్దాలుగా బంగారం, వెండి విరాళాలు పెరుగుతూనే ఉండటంతో ఈ గణపతి దేశంలోనే అత్యంత ధనికుడిగా నిలుస్తున్నారు.